ఓకే.
మీకు అదే ఆ, సాయంత్రం మా నాన్నగారి చేత ఫోన్ చేస్తున్నాం, కంపల్సరీగా మాట్లాడండి.
మీ మీరేం చేస్తుంటారు?
ఏమండి? కార్పెంటర్ అండి.
Okay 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 okay. మీరు మీ వయసు ఎంత?
ఆ, మీ అండి
మీ వయసు ఎంత అంటున్నా.
నలభై రెండు ఎంత అండి, నలభై రెండు ఉంటాయి.
నాన్న పిల్లలు పిల్లలు
ఉమ్. మీ పిల్లలు ఏం లేరండి, పిల్లలు ఏం లేరండి.
వివాహం వివాహం అవ్వలేదా?
ఏమండి?
పెళ్ళి పెళ్ళి
పెళ్ళయిందండి, పెళ్ళయింది, పిల్లలు లేరండి.
ఓకే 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 ఆహా ఓకే.
మీతో మాట్లాడితే నాకేదో మీ ఫోన్ నెంబర్ దొరకనే నాకు చాలా సంతోషం అనిపించిందండి.
<laughs> నైనా నైనా చాలా సంతోషం నాన్న.
<chuckles> మా నాన్న మా నా మా నాన్నగారితో కూడా మాట్లాడిన సాయంత్రం.
తప్ప తప్పనిసరి ఆరు ఏడు ఆ టైంకి చేయండి నాన్న.
ఆ, ఆ, అలాగే ఆరు ఏడు అటు అయిందండి.
నాన్న ఏడు దాటితే ఇంకా బెటరు. నాకు ఇంకా ఇప్పుడు
ఆ, సరే అండి, చేస్తాను. అంతగా అంతగా నాతో మాట్లాడండి, మీ స్పీచ్ అయితే బాగుంటుందండి.
నాయన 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 చాలా చాలా సంతోషం నాన్న.
ఆ, ఆ,
మీరందరూ అలా ఆనందపడుతూ భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని పొందాలనే నా ప్రయత్నం, నా యొక్క తపన నాయన.
అవునండి. ఆ, ఆ.
మానవ జన్మ. ఏం పేరు అన్నారు మీ పేరు?
ఓ,
మీ పేరు లక్ష్మీనారాయణ గారు.
లక్ష్మీనారాయణ అండి.
మానవ జీవితం చాలా గొప్పది.
ఆ, అవునండి.
ఇది అంత సులభంగా వచ్చేది కాదు. మనం దీన్ని వ్యర్థం చేసుకోకూడదు.
ఆ, ఉమ్,
అందుకని ఈ జన్మని మనం సార్థకం చేసుకోవాలి. సార్థకం చేసుకోవడం అంటే ఏమిటి? భగవంతుడి కోసం జీవించాలి, ధర్మం కోసం జీవించాలి, దైవం కోసం జీవించాలి.
ఆ, ఉమ్,
అది సార్థకత,
ఉమ్,
అది పరమార్థం నైనా.
ఉమ్, అవునండి.
అందుకని ఈ జన్మను మనం సార్థకం చేసుకుందాం, భగవంతుని అర్థం చేసుకుందాం, పరమార్థాన్ని పొందుదాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరేనా నాయనా? ఉండనా? మీరు ఇవాళ ఇవాళ మీకు రథసప్తమి శుభాకాంక్షలు.
ఆ, ఆ, అదే మీరు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని చెప్పి మా నాన్నగారు ఎదురు చూస్తున్నారండి.
మీరు ఒక పని చేయండి, మీరు రేపు రేపు ఇరవై ఐదు నేను రాజమండ్రిలో ఉంటాను.
వస్తాను గోప. ఆ, చెప్పండి. ఆ,
రాజమండ్రి రండి, మనం కలుద్దాం. నేనా
ఆ, సరే అండి.
నానమ్మా?
కాదండి, సాయంత్రం మా నాన్నగారు ఫో ఆ, సరే అండి, రాజమండ్రి ఎలాగో వస్తారండి.
అలాగే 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 సాయంత్రం ఏడు ఇరవై అలాగే నాన్న నాన్న మంత్రం చెప్పేసి పెట్టేయండి.
కాదండి, సాయంత్రం మా నాన్నగారు ఆ, మా మా నా- కాదండి.
మీరు ఏ ఏడు తర్వాత నాన్నగారితో మాట్లాడిచ్చారు. ఓకే,
ఆ, సరే సరే అండి, సరే, thanks అండి, నమస్కారం.
మంత్రం చెప్పండి, మంత్రం చెప్పండి. హరే కృష్ణ
ఆ, హరే కృష్ణ హరే కృష్ణ.
చెప్పండి. కృష్ణ కృష్ణ హరే హరే,
ఆ, హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే రామ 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 హరే హరే.
గుడ్ నాన్న, సరేనా?
ఆ, ఆ,
సంతోషం నాన్న.
నా జై శ్రీ- ఉండనా మరి?
ఆ, ఇంకోసారి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మళ్ళీ చెప్తావా? చెప్పు. గుడ్ గుడ్ నాయనా, రోజు చేయాలి, రోజు చేయాలి నాయనా.
ఆ, మీ స్పీచ్ అలా మీ స్పీచ్ అలా ఉండిపోయిందండి.
<laughs> సంతోషం నాయన, నాయన నాయన చాలా ఆనందం.
ఆ, మర్చిపోకండి సాయంత్రం మా- మాట్లాడండి సాయంత్రం.
మీరు చేయండి, చేయండి. ఏం పేరు రాసుకోవాలి?
మన ఏమండి
మీ మీ పేరు?
లక్ష్మీనారాయణ అండి, చెప్పాను కదా ఇందాక.
లక్ష్మీనారాయణ. రాసుకుంటా, రాసుకుంటా నాయనా.
ఆ, ఆ, లక్ష్మీనారాయణ అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.